జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. శరీర క్రియమయా జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. నీ బలము ప్రసాదించుమయా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుమయా. జీవనదిని నా హృదయములయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, ప్రవహింపజేయుమయా.
మాట్లాడిస్తున్నాడని నమ్మడానికి సహాయపడి విశ్వసించడానికి కృప చూపించు. నువ్వు నైనా మా అందరికీనైనా అవునైనా గొప్ప దేవుడు, మా ముందు నడిచే దేవుడు, నీ రెక్కల సాటును మమ్మల్ని దాచుకున్నావు. స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయాన్ని మమ్మల్ని నీ చేతికి అప్పగిస్తూ మా ప్రభు మా రక్షకుడైన దిగి వచ్చిన దేవుడైన ఆయన సర్వాధికారి సర్వోన్నతుడు, ఆయనకు మించిన వాడంటే ఇంకా ఎవరూ లేరు గనక ఆయన వాక్యము శక్తివంతమైన. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. మలాకి గ్రంథము.
అయితే నా నామమందు
అయితే నా నామము దాగి ఉండాలి. ఆయన రెక్కల సాటున ఉంటే మనకు ఆయన యందు భయభక్తులు కలవారెడలే అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన యందు భయభక్తులు గలవారికి అందరికీ కాదు, అందరికీ ఇవ్వడు.
ఆయన సన్నిధిలో మాత్రము భయభక్తులు కలిగి బేట వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు జీవించిన వారికి కాక నీతిమంతునికి అనేక ఆపదలు కలిగినా కూడా వాటి నుండి ఇడిపిస్తాడు దేవుడు. ఎలా ఇడిపిస్తాడంటే తన దూతను పంపించి, తన సహాయాన్ని ఏదో ఒక రీతిగా పంపించి నీతిమంతునికి అనేక ఆపదలు కలిగినా కూడా ఆపద నుండి ఇడిపించే దేవుడు ఆయన. యెహోవా వారిని ఇడిపించునని చూస్తున్నాం. వారిని ఇడిపించి వానిని కాపాడును, కాపాడి తన రెక్కల కిందనే దాసుకొనును అన్నాడు. ఎందుకంటే ఆయన కృప మనందరికీ తోడై ఉంది గనకనే ఈ రోజు మనం సజీవులకు ఉండగలుగుతున్నాం. అందుకనే చూడండి 61 కీర్తన 2వ వచనం, దేవుని కృప మన యందు నమ్మిక ఉంది గనకనే మనలను ఆయన రక్షించి తన రెక్కల చేటున నీతి సూర్యుడు ఉదయించినట్టుగా ఉదయిస్తున్నాడు. 61 కీర్తన 2వ వచనం చదువుమా. అల్లడిల్లింది దావీదు నమ్మకమైన వాడు, దేవునికి ఇష్టమైన వాడు దావీదు. గొర్రెలు కాసుకుంటున్న దావీదుని ఎక్కడైనా కానీ ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయన పిలుచుకొని వచ్చాడు. ఆయన సంకల్పము, ఆయన ఉద్దేశం, ఆయన పిలుపు దావీదు మీద ఉంది గనకనే ఆయన ఎక్కడ ఉన్నా కూడా దేవుని సన్నిధికి వచ్చాడు. ఎంతమంది వచ్చినా ఒప్పుకోలేదు దేవుడు, కేవలం దావీదును మాత్రమే ఒప్పుకున్నాడు. ఎందుకంటే దావీదు హృదయం ఎరిగిన వాడు దేవుడు. అందుకనకనే అలాగే చదువు ముందుకు 3వ వచనం.
నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి, యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను,
నువ్వు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి, యుగయుగములు నేను నీ గుడారంలో నివసించేదను, నీ రెక్కల సాటున దాగుకొందును.
నీ రెక్కల చాటున దాగుకొందును,
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అక్కడ కూడా ఏమని నీ రెక్కల సాటునని, ఇక్కడ కూడా రెక్కలు, ఆరోగ్యము నీ రెక్కల కలగజేయనని చూస్తున్నాము, ఇక్కడ నీ రెక్కల సాటున అంటున్నాడు దావీదు. ఎందుకంటే దావీదు దేవుని రెక్కల నీడ లేకు వచ్చాడు, ఈ లోకము నీడను కోరుకోలేదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు దావీదును దర్శించాడో అప్పటి నుండి ఆయన ప్రాణము తల్లడిల్లుతుంది. యెహోవాకు మొరపెట్టాలి, నేను యెహోవాకు ప్రార్థించాలి, ఆయనకు మాత్రమే సేవించాలి, ఆయన రెక్కల సాటున నేను దాగుకుందును, నేను పాతాళముకు పోయినా అక్కడను వచ్చితివి అంటాడు, ఆకాశంకి ఎక్కిపోయినా అక్కడను వచ్చితివి అంటాడు. ఎవరు? దావీదు. యెహోవా దేవుని అంటున్నాడు, యెహోవాను ఎక్కడ పోయినా కూడా నువ్వు నన్ను విడిచిపెట్టలేదు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు కూడా ఎక్కడ పోయినా నీ ఎంట దేవుడు వస్తున్నాడా? పరిశుద్ధాత్మ దూత నీ ఎంట వస్తుందా? నేను ఒక్కని వెళుతున్నాను వెళుతున్నావా? నేనైనా నువ్వైనా ఎవరైనా సరే, కానీ దేవుడు నా ఎంట వస్తున్నాడు, పరిశుద్ధాత్మ నన్ను దర్శిస్తున్నాడని నీ రెక్కల సాటున నేను దాగుకొందును.
దేవా, నీవు నా మొక్కుబడులు అంగీకరించి ఉన్నావు, నీ నామమందు భయభక్తులు గలవారి
దేవా, నీవు నా మొక్కుబడులు అంగీకరించి ఉన్నావు, నీ నామమందు భయభక్తులు గల వారి శాస్త్రమును నువ్వు నాకు అనుగ్రహించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. నీ నామమందు భయభక్తుల వారి శాస్త్రము నాకు అనుగ్రహించేదు అన్నాడు.
దావీదు ఎంతగానో ఆయన నామాన్ని అనుసరించాడు. తన ఉన్న ఆస్తి కూడా ఎంతగానో దేవుడు ఆశీర్వదించి తనకున్నదంతా కూడా దేవుడు దావీదుకి ఇచ్చాడు. కోట్ల కొలదిగా అన్నిటిని కూడా సమకూర్చాడు. ఎందుకంటే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన భయభక్తులు దేవుడు ఎంత ప్రేమామూర్తి అయినా తన యందు తన ఆత్మను ఉంచడానికి దావీదు యందు ఎంతగానో ఇష్టపడ్డాడు దేవుడు. అందుకనే సత్యములు నియమించాడు, కాపాడుకు కృప సత్యములు నియమించాడు. నిజముగా మొరిపెట్టే వారికి సమీపంగా ఉన్నాడు. తన కృపను అనుగ్రహించి తన మనకు ఆపదల్లో, అక్కరల్లో, మనకున్న ఇబ్బందులలో కూడా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. ఆయన ఆలకించే దేవుడు. ఎందుకంటే మనం ప్రార్థించినప్పుడు నీ రహస్యమందున నీ తండ్రి చూస్తున్నాడని మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే దేవుడు మన వైపు చూస్తున్నాడని మనం ప్రార్థిస్తామో అప్పుడే దేవుడు మన ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు. ఆయన ఖచ్చితంగా జవాబు ఇస్తాడు కూడా, ఇచ్చే దేవుడు. అలాగే నేను ఏదో దేని చదవమ్మా.
దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను.
దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించినట్టు నీ నామమును నిత్యము కీర్తించేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఎన్నిసార్లు నీ నామమును అని వస్తుంది. నీ నామమును కీర్తించేదను, నీ నామమును కీర్తించే, నిత్యము నీ నామమును కీర్తించేదను. సంకల్పము దేవుడు నాతో ఉన్నాడు, నేను దేవుని దగ్గరికి వెళుతున్నానంటే నా హృదయమును అంగీకరించే దేవుడు ఆ యేసయ్య నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, నాలో నివసిస్తున్నవాడు. మనం వింటూ ఉంటాం కదా, మన సంఘ సేవకుడు చెప్పినప్పుడు లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే కొత్త నిబంధన గ్రంథం అంతా ఆత్మతో నింపబడి దేవుడు మాట్లాడిన మాటలు. ఇది కూడా పాత నిబంధన కూడా దేవుడు మాట్లాడిన మాటనే, కానీ అన్నిటినీ కలిపినప్పుడు వాక్యమే ఎంతగానో అంత రుచిగా ఉంటుంది. ఆ వాక్యం చదివినప్పుడు, వాక్యం విన్నప్పుడే మనము ఎక్కడ ఉంటున్న మనం కూడా నిజంగా రక్షణ పొందడానికి దేవుడు ఎంత కృప చూపాడో మాట్లాడతాడు. ఆయన వాక్యంతో మాట్లాడి ఏమంటాడు? దిగులు పడకు, సహాయం చేయవాడు నేనే, భయపడకు అంటాడు. నా రెక్కల సాటుకు నువ్వు రా అంటాడు. అందుకనే కదా దావీదు వచ్చాడు కదా, ఎత్తలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించుము అన్నాడు. నువ్వు నాకు ఆశ్రయదుర్గమై ఉంటివి అంటున్నాడు. ఎంత శత్రువులు బలమైన కోటగా ఉన్నా కూడా నిత్యము నేను నీ గుడారములో, యుగయుగములు నీ గుడారములో నివసించేదను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము దేవుని గుడారము నివసించడానికి దావీదు ఇష్టపడ్డాడు. మనము కూడా ఇష్టపడాలి దేవునితో జీవించడానికి. ఈ లోకంలో ఇష్టపడుతుంటారు, వాళ్ళతో నాకు బాగుంటుంది, వాళ్ళ స్నేహం అయితే నేను బాగుంటుంది, నాకు ఎంతో ఇష్టమని వాళ్ళందరూ కూడా చేయి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఎవరు కొలగాట ఆయన దిగి వచ్చాడో ఆ యేసయ్య కూడా మనకు కావాలి. అందుకనే నువ్వు మొరపెట్టినప్పుడు నీ హృదయంలో విచారణ కొట్టివేసుకోమన్నాడు దేవుడు.
విచారణ కొట్టివేసుకో, నీలో కలకం అసురిగే దేశం కొట్టివేసుకొని దీన్న మనసుతో ప్రార్థించాలి, మంచి మనసుతో ప్రార్థించాలి. సొబుద్ధి కలిగి దావీదు ఎక్కడ వెళ్ళినా కూడా సొబుద్ధి కలిగి పని చేసుకున్నప్పుడే దావీదు అంచెలంచెలుగా వర్ధిల్లాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఆశీర్వదింపబడాలన్నా, నువ్వు దీవింపబడాలన్నా సుబుద్ధి కలిగి ఉండాలంటే మంచి బుద్ధి కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటాడు. మంచి బుద్ధి అంటే మన మనస్సుల్లో ఏది ఉండకూడదు, పాపం ఉండకూడదు మన మనసులో ముఖ్యంగా కోరుకుంటున్నాడు. అందుకనక మనుషుడు పైరూపాన్ని లెక్క పెడతాడు, దేవుడు హృదయ అంతరంగాన్ని లెక్క పెడుతున్నాడు, హృదయ అంతరంగం చూస్తున్నాడు. అందుకనక మనలను అలంకరించడానికి, పరిశుద్ధాత్మతో అలంకరించడానికి, తన రాజ్యంలోకి తీసుకెళ్ళడానికి దేవుడు దిగి వచ్చాడు. తన రాజ్యంలో చేర్చుకోవడానికి ఆయన దిగి వచ్చాడు. 60వ కీర్తన 4వ వచనం చూడుమా. నీ యందు భయభక్తులు గల వారి అని చూస్తున్నాం. 3వ వచనం, సత్యము నిమిత్తమై ఎత్తి పట్టుటకై
సత్యం నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి
నీ యందు భయభక్తులు గల వారికి
నీవు ఒక ధ్వజము ఇచ్చి ఉన్నావు.
నువ్వు ఒక ధ్వజం ఇచ్చి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడైనా కానీ దేవుడు భయభక్తులు గల వారిని ఆశీర్వదించారు, కానీ భయం భక్తి లేని వారిని ఎక్కడ ఆశీర్వదించలేదు. కొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా ఎక్కడైనా సరే ఆయన యందు భయభక్తులు గల వారు ఎంతనే ఒక ధ్వజమెత్తి ఆయన సత్యమును గురించి ప్రకటించాడు, న్యాయము గురించి ప్రకటించాడు. అన్యాయంగా కూడా నీది కాంది నువ్వు ఆశించకూడదన్నాడు. ఒక కాసైనా కూడా నీది కాంది తీసుకోకూడదన్నాడు. ఆయన తెలియకుండా నువ్వు నన్ను ఎవరూ చూడలేదు కదా ఈ సమయంలో, నన్ను సేవకుడు కానీ ఎవరైనా కానీ మా సంఘస్థులు చూడలేదు కదా, నేను ఒక్కడే ఉండగా నువ్వు ఏదేది ఒక్కటి తీసుకున్నా కూడా అది దేవుడు చూస్తున్నాడు నీ వైపు. ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీది కాదు నువ్వు ముట్టను కూడా ముట్ట, ఇది నాది కాదు వస్తువు అనాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి బుద్ధి మనలో ఉన్నప్పుడు, అలాంటి మనస్సు మనలో ఉన్నప్పుడు మన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఆయన నిశ్చయముగా నీ ప్రార్థన వినేదని నీ మని వింటానన్నాడు. ఆయన వినే దేవుడు, ఆయన ఎంతగానో ప్రేమించే దేవుడు, ఆయన నిజమైన స్నేహితుడు, నిజమైన ప్రేమించేవాడు. తన ప్రాణం పెట్టడానికి కూడా కలవరిలో భయము కలిగి భక్తి కలిగి నా యేసయ్య చూస్తున్నాడని ఉన్నప్పుడే ఆయన మన యందు తన కృపను ఉంచుతాడు, తన మహిమగల శక్తిని మనలో ఉంచుతాడు, తన ఆశీర్వాదం నుంచి నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. నేటి నేటి కంటే ఆయన నిన్ను దృష్టి ఉంచుతున్నాడు. లోకస్తులు కూడా ఆశీర్వదింపబడుతున్నారు, వాళ్ళతో మనకు అవసరం లేదు. మనం దేవుని యందు ఆశీర్వదింపబడాలి. వాక్యము చదువుటలో, ప్రార్థించుటలో, దేవుని స్తుతించుటలో ఆసక్తి కలిగి ఉండాలి. లోకంలో దేవుడు మనకు ఆశీర్వాదం ఎన్నో ఉంచాడు, పరలోక ఆశీర్వాదం మన కోసమే తీసుకొచ్చాడు. అందుకనక మనము సత్యమందు నిత్యము నివసించినట్టుగా, ఎత్తిపట్టినట్టుగా నీ యందు భయభక్తులు కలిగి ఉండుటనే అని చూస్తున్నాం. అందుగనక మనందరము కూడా భయభక్తులు కలిగి దేవుని రెక్కల నీడ లేకొద్దాం. దావీదు వచ్చినట్టుగా ఆయన రెక్కల సాటున మనముంటే యావదు కాలమైన ఏది సాడో ఆయన చేతులతో నన్ను నియమించిన దేవుడే నాకు కావాలి అని ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆయన సన్నిధిలో సాగిలపడి నమస్కరిస్తాడు. నీతిమంతుడు ఏందంట, తన రెక్కల సాటున ధైర్యంగా జీవిస్తాడు. నీతిమంతుడు సురక్షితంగా ఉంటాడు. నీతి నిమిత్తము యావత్తు నెరవేర్చిన ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు మన కోసం తన అంతటినీ చేశాడు. ఎంత శ్రమైనా, ఎంత బాధ అయినా, కష్టమైనా కూడా ఆయన జయించాడు. ఎందుకు జయించాడో తెలుసా? ఆయన జయించే క్రీస్తు అనబడని ఆయన పేరు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన జయించిన దేవుడు మరణ ముళ్ళుని విడిచాడు, మరణాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, సమస్తము జయించి చివరికి 3 దినములు.
స్తోత్రం. మంచిది. ఈ సమయంలో దేవుని వాక్యమే సత్యం. దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినాన్ని మనకిచ్చాడు. దేవుడిచ్చిన కాలాన్ని, సమయాన్ని మనము గమనించాలి. యేసుని ఆలస్యము చేయక త్వరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో యేసుని ఆలస్యము చేయక. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంత్వత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంత్వత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. సాగిపోయిన దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంత్వత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంత్వత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. రత్నరాసులేవి నీతో కూడా రావు, మృతమైన నీ దేహం పనికి రాదు దేనికి. రత్నరాసులేవి నీతో కూడా రావు, మృతమైన నీ దేహం పనికి రాదు దేనికి. యేసుక్రీస్తు ప్రభువునందే ఉంది నీకు రక్షణ, యేసుక్రీస్తు ప్రభువునందే ఉంది నీకు రక్షణ. త్వరగో యేసుని ఆలస్యము చేయక, త్వరించు రక్షకుని అనుకూల సమయమున. చేర్చుకో యేసుని ఆలస్యము చేయక, దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంతత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంతత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. ఓ దేవా, ఈ సమయంలో చేరువచ్చిన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి, దీవించండి. ప్రభా, మరి వింటున్న నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ సన్నిధిలో దినదినము ఉండుటకు సహాయం చేయండి నాయన. భక్తులు సెలవిచ్చినట్లుగా నేను నిత్యము యెహోవా చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేసేదను అని. దేవా, అటువంటి భాగ్యం మాకు కూడా దయచేయండి నాయన. మరి మా మధ్య నీ సన్నిధిని ఉంచావు. నీ సన్నిధిని సన్మానించలేకపోతూ ఉన్నాం, నీ సన్నిధికి భయపడలేకపోతూ ఉన్నాం, నీ సన్నిధిని ప్రేమించలేకపో.